Hello hi friends, నేను మీ Navya. Welcome back to our channel Navya Siliveru. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటంటే మీరు ఆల్రెడీ నా thumbnailలో చూసే ఉంటారు. రెసిపీ స్టార్ట్ చేసే ముందు నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈరోజు రెసిపీ ఏంటంటే నాటుకోడి పులుసు, కంట్రీ చికెన్. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సో ఆ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న ప్రాసెస్ ఉంది, అది చూపించబోతున్నాను. సో నేను ఇక్కడ 900 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని నార్మల్ వాటర్తో ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాతకి అందులో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు అంటారు కదండి అది, నిమ్మకాయ చెక్క సగం ఆ రసం పిండేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన ఆ కూరలో ఉన్న నీచు వాసన మొత్తం పోయిద్ది అనమాట, చికెన్లో ఉన్న నీచు వాసన మొత్తం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి నార్మల్ వాటర్తో ఒక 2 to 3 times పాటు కడిగేసుకోండి. ఇప్పుడు మసాలా ఎలానో తయారు చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచీ 3, 5 లవంగాలు, 6 మిరియాలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లోనే పెట్టేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి కొబ్బరి పొడి అనమాట, ఎండు కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఆ మిక్చర్ అనేది పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. అది చల్లారనిచ్చాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ పట్టేసుకోండి. ఇలా పౌడర్ ఫైన్గా ఉండాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం అనమాట. ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 30 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కూడా హీట్ అయ్యాక 2 ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి మనం 30 మినిట్స్ పాటు మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్, అవి కూడా వేసేసుకోండి. ఆ చికెన్ పీసెస్ నెమ్మదిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ తీసేయాలన్నమాట. విజిల్ అస్సలు పెట్టకూడదు. కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు స్టవ్ సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, 5 మినిట్స్ తర్వాతకి వాటర్ అంతా పైకి వచ్చేసింది అనమాట. చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇలా పైకి వచ్చేసాయి కదండి 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాతకి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాతకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు మొత్తం చికెన్ పీసెస్లో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి మనం ఇందాక మ్యారినేషన్ చేసి పెట్టుకున్న బౌల్ ఉంది కదండి, అందులో 1 గ్లాస్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకొని ఆ వాటర్ ఈ చికెన్ పీసెస్లో వేసేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి కుక్కర్ మీద మూత పెట్టేసేయండి. ఇప్పుడు విజిల్తో పాటు పెట్టేసేయండి. పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని బాయిల్ చేసేసుకోండి. విజిల్ పెట్టేయండి. ఇందాక విజిల్ పెట్టలేదు కదండి, ఇప్పుడు విజిల్ పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. చికెన్ అయితే 5 విజిల్స్ వచ్చేసింది, ఉడికిపోయింది. ప్రెషర్ మొత్తం తీసేసాక ఇప్పుడు చూడండి చికెన్ అయితే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. చూడండి ఆయిల్ మొత్తం పైన తేలుతుంది కదండి. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి సూపు మరి పల్చగా లేదు, మరి చిక్కగా లేదు, మీడియంగా ఉంది. సో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్లో నేను రాగి సంకటి చేశాను, గారెలు చేశాను. కోడికూర చిల్లిగారి అంటారు కదండి, దానికి ప్లస్ రాగి సంకటి కూడా చేశాను. ఆ రెసిపీ మీరు చూడనట్టయితే ఐకార్డ్స్లో కూడా మెన్షన్ చేస్తాను, చూసేయండి. సో చూడండి ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట.
సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ అని క్లిక్ చేయండి. ఎప్పుడైతే నేను వీడియో పెడతానో నా వీడియో నోటిఫికేషన్ మీ వరకు మిస్ అవ్వకుండా వచ్చేస్తాయి. సో నేను నాటుకోడి పులుసుకి కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది రాగి సంగటి అండ్ గారెలు. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.